మేడిగడ్డ బ్యారేజ్ అంశంపై L&T సంస్థ NDSAకు సంచలనాత్మక లేఖ రాసింది. NDSA సమర్పించిన నివేదికను తీవ్రంగా విభేదిస్తూ తగిన పరీక్షలు చేయకుండా ఎలా నివేదిక ఇచ్చారంటూ ప్రశ్నించింది. NDSA నివేదికలోని ఎగ్జిక్యూటివ్ సమ్మరీ ప్రకారం బ్యారేజ్ వైఫల్యాన్ని అంచనా వేయాలంటే తగిన శాస్త్రీయ పరీక్షలు అవసరమని పేర్కొనటం, అయితే నివేదికలోనే గ్రౌండింగ్ కారణంగా పరీక్షలు చేయలేకపోయామని చెప్పడాన్ని L&T ప్రస్తావించింది. పరీక్షలు చేయకుండానే ఎలా నిష్క్రమణకు వచ్చారు అనే ప్రశ్నను లేఖలో L&T ప్రస్తావించింది. అంతేకాదు, నివేదికలోని పేజీ 283లో క్వాలిటీ కంట్రోల్ విషయానికి సంబంధించి తమ సంస్థ సమర్పించిన నివేదికను పేర్కొంటూనే పలు చోట్ల క్వాలిటీ కంట్రోల్ పాటించలేదని ఎలా తేల్చారు అంటూ కూడా ప్రశ్నల్ని సంధించారు. ఇప్పటికే మేడిగడ్డ బ్యారేజ్ పునరుద్ధరణకు సంబంధించి ఒకసారి NDSAకి నీటిపారుదల శాఖకు లేఖ రాశామని L&T గుర్తు చేసింది. పరీక్షలు లేకుండానే బ్యారేజ్ వైఫల్యంపై నివేదిక ఇవ్వటం తగదని స్పష్టం చేసింది. ఈ లేఖతో మేడిగడ్డ వివాదం మరింత తీవ్ర రూపం దాల్చే అవకాశం లేకపోలేదు.